మనం ఆదోన్లో Saibaba Nagar S K D colony zero road లో మనం ఇప్పటి నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం. ఈడ మన గురుగారు తిప్పన మెకానిక్, దేవన మెకానిక్, అర్జున్ వెల్డర్, వీరందరూ ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు. ఆ మనం కూడా ఇక్కడ కనీసం ముప్పై ఏళ్ళ పైన అయినాయి. మనకి వీళ్ళు రోజు రోజుకి వీళ్ళు కావాలని టార్చర్ చేస్తున్నారు. సిగరెట్లు తాగుతారు, టీ షాప్ కూడా వాళ్ళు అవి ఇవి చెప్తారు. కానీ వాళ్ళ ఫోటోలు ఉన్నాయి టీ షాప్ లో, వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, అన్ని వీడియోలు తీసి పెట్టిన వాళ్ళది. వాళ్ళే అడ్డం కార్లు పెడుతున్నారు, అన్ని పెడుతున్నారు వాళ్ళే. వాళ్ళు ట్రాఫిక్ జామ్ కాదంటే మాది ట్రాఫిక్ జామ్ అంటారు. మనిషి అన్నప్పుడు వ్యాపారం పది నిమిషాలు బండి పెడుతుంటారు. ఇది కొత్త ఏం కాదు. ఆదోన్లో మెయిన్ మెయిన్ రోడ్లు అన్ని ట్రాఫిక్ జామ్ ఉన్నాయి, అన్ని షెడ్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అవి అన్ని చేయరు. మన ఆదోన్లో సాయిబాబా నగర్ ఒకటి ఏం అంత స్పెషల్ ఏముంది సార్ మనకి?
చేసి ఆరు నెలలు
ఆ ఇప్పుడు మనకి సంవత్సరం కింద చేసినారు, మళ్ళీ ఇప్పుడు కాలే మళ్ళీ మళ్ళీ వేసినారు. పది పది మనకడే ఆదోన్లో ఎక్కడ రోడ్లు లేవు సార్.
వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏం చేసినారు ఇక్కడ మీరు ఇక్కడ ప్లేస్ లో?
ఇంతకుముందు ట్రాఫిక్ జామ్ అని అన్ని షెడ్లు తీయాలి, అవి తీయాలని తీపించారు, కాలువలు అన్ని తీయాలని. మళ్ళీ ఇప్పుడు పది పది అదే తీస్తున్నారు.
ఎందుకోసం చేస్తున్నారు అట్లా?
ఏమో ఇక్కడ కావాలని జనాలు డిస్టర్బెన్స్ అని చెప్తారు. ఏ డిస్టర్బెన్స్ ఉంది? ఇది కొత్త షాపులు ఏం కదా, ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాయి.
ట్రాఫిక్ ట్రాఫిక్ ముప్పై ఏళ్ళ నుంచి
మెయిన్ నుంచి మెయిన్ రోడ్లే ట్రాఫిక్ ఉన్నాయి. ఇదే స్పెషల్ ఉంది, ఇదే హైవే రోడ్ ఏం కాదు కదా సార్. మెయిన్ రోడ్ అంటే మనం ఒప్పుకోవచ్చు, అవును సార్ ఇది మెయిన్ రోడ్, ఇది ట్రాఫిక్ అని అన్నికి. ఇది కాలనీ అంటారు. కాలనీ అంటే ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి థియేటర్ ఉంది, మైవే థియేటర్. అదే ఇది థియేటర్ ఉన్నప్పుడు ఏం కాలేదు, ఇప్పుడంటే ఇది కాలనీ అంటారా? థియేటర్ థియేటర్ ఉన్నప్పుడు అన్ని చేయొచ్చు. సినిమా థియేటర్ పెట్టినారు, అన్ని ఫంక్షన్ హాల్ ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి. అంటే కాలనీ ఎట్లయితే సార్ ఇది?
उनके उनके लारे थे
ఇప్పుడు అధికారులు వచ్చారా? అధికారులు వచ్చారా?
అధికారులు ఎవరు వచ్చినారు ఇక్కడికి?
ఇక్కడ ఎవరెవరు వచ్చారు?
ఇక్కడ ఎవరు
అధికారి ఎవరు? మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు. అదే
ఏమన్నారు?
ఏమన్నారు?
జేసీబీ తీసుకొచ్చి మనం అంతా షెడ్లు గిల్లు పగలగొట్టాలన్నారు. ఎట్లా తీస్తారా అని చెప్తున్నారు మేము.
సెట్లు లేకున్నట్లు మేము రేకులు కూడా వేసుకున్నాం సార్.
మీరేమన్నారు?
సెట్లు
షెడ్లు లేవు, అన్ని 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 తడకలే సార్, ఇవేం షెడ్లు ఏం లేవు.
కనబడిస్తామని
అంటే ఇక్కడ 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 ఉండే వాళ్ళకి ఇక్కడ పొల్యూషన్ కానీ నాయిస్ కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఎంత
పొల్యూషన్ సార్, పొల్యూషన్ ఏం లేదు సార్.
కదా ఉండేది, సైకిల్ మోటార్ బాగానే కదా ఉండేది.
పొల్యూషన్ అని ఇప్పటివరకు ఏం లేదు.
ఇది
పొల్యూషన్ ఏమి స్పెషల్ ఏం లేదు సార్. ఇది
అంటే నివాసం ఉంటున్న వాళ్ళు వాళ్ళ సమస్య ఏంటంటే
ఇది సమస్య ఏం లేదు సార్. ఇది ఏమంటే అంటే మనసుకి కావాలని చేస్తున్నా అంతే, కుట్ర అంతే, వేరే ఏం లేదు
కదా సార్. పెద్ద పెద్ద రోడ్లు, పెద్ద పెద్ద
మనం
మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా?
బిల్డింగ్లు ఉన్నాయి.
సార్.
పోయి లారీలు కారు
వాళ్ళు ఏదో ఇబ్బంది పెట్టారంటున్నారు కదా, వాళ్ళు ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా మీ కాడ?
మా సొంతం ఉన్నాయి మా షాపులు ఇది.
కాదు సార్, ఇప్పుడు వాళ్ళు మీరు ఏదో ఇబ్బంది పెట్టారు అంటున్నారు కదా కాలనీ వాళ్ళు, ఏ రకంగా ఇబ్బంది పెట్టారు మిమ్మల్ని?
అదే సార్ సార్ వీడియో తీసేది, వీడియోలు కావాలి తీసేది, ఇక్కడ గుట్కాలు తింటారు, సిగరెట్ తింటారు, అవి వాళ్ళదే వీడియోలు ఉన్నాయి. వాళ్ళే సిగరెట్ తాగుతున్నా మనం రికార్డ్ చేసి పెట్టినాం. వాళ్ళ కార్ పార్కింగ్ అన్ని స్థలము వాళ్ళ కార్లు అడ్డం పెట్టుకోవచ్చు అంట రోడ్డుకి, వేరే వాళ్ళు బండి పెడితే ట్రాఫిక్ జామ్ అంట.
उनके लारे थे पहले।
ఇప్పుడు కారు కూడా ఫోటో తీసి పెట్టినాం, అన్ని తీసి పెట్టినాం మేము.
ఫైనల్ గా మీరు ఏమనుకున్నారు అధికారులు?
ఏం లేదు, మనకి ఇప్పుడు నుంచి ఎట్లా ఉన్నా అట్లా ఉన్నాం, వేరే ఏం లేదు. మీకు కావాలని డిస్టర్బెన్స్ చేస్తున్నారు వాళ్ళకి, అధికారం వాళ్ళకి చాలా సతాయిస్తున్నారు. కాళ్ళకి వీడియో తీసేది, వాళ్ళ కమిషనర్ పట్టించుకోవడం లేదు, అవి పట్టించుకోలేదు, వాళ్ళు కూడా ఏం చేస్తారు పాపం. వాళ్ళు వీళ్ళు స్పెషల్ ఏం లేదు కదా
సార్. ఏం కాదు కదా మాట
సార్. సార్కి వాళ్ళకి సతాయిస్తే వాళ్ళు ఏం చేస్తారు పాపం.
ఒక ఆరు నెలలు కూడా పోయినా కాలువలు తీయండి, డబ్బాలు తీయండి, సామాన్లు తీయండి అంటారు సార్.
ఏ పేరేమన్నా?
నా పేరు నిసార్ అహ్మద్, నాది షాప్ ఉంది, ఆటోమొబైల్ షాప్.
ఇక్కడ ఏం పని చేస్తారు?
అది
సార్, మేము కస్టమర్, వీళ్ళ అంగడి ఉందని మేము సామాన్లు ఏమన్నా రెండు రెండు నిమిషాలు కూడా బయట పెట్టలేము. అందుకోసం వాళ్ళు ఏం వేరే వాళ్ళు కంప్లైంట్ ఏం చేశారంటే రోడ్లు అడ్డం అవుతున్నవి, ట్రాఫిక్ జామ్ అవుతున్నది, ఎవరైనా వస్తే అడ్డం అవుతుంది
हम लोग का ऑटो नगर का ऑप्शन क्या कर सकते हैं?
నాకు నాకు ఆటో నగర్ నాకు సార్ బాత్ కరి
అంటున్నారు. దాని సమస్య విడిచిపెట్టండి. మా అంగిట్లు ఉన్నాయి, ఆరు నెలలు పోయలేదు. సీట్లు తీయండి, కాలు తీయండి, బండలు తీయండి, డైలీ మేము నాలుగు వందల ఐదు వందలు సంపాదిస్తాము.
కనీసం మనిషికే
ఆ సంపాదిస్తే మేము ఎక్కడ పెట్టుకోవాలి ఏమైనా సామాన్లు అయితే? అంటే వాళ్ళే బాగుపడి వాళ్ళలో బాగుండాలా? అంటే ఎన్ని ఉంటాయి కరెక్టే. ఏమైనా ఉంటే రిక్వెస్ట్ చేయండి బాబు, తప్పు పెట్ట సైడ్కి పెట్టుకోండి, మీరు జాగ్రత్త చూసుకోండి, వడ్డీ అడ్డు పెట్టండి. ఏమన్నా అవల్ల పొద్దున్న రాత్రి ఆడే పెట్టుంటే వాళ్ళ అబ్జెక్షన్ చేయాలా? యాదో డైలీ వస్తాం సార్, దీంట్లో మా బతుకు ఎట్లా బతకాలో మీరే చెప్పండి. నేను మీరు ఏడైనా స్థలం ఏమైనా ఇప్పిస్తే ఆడే పెడతాము. వేరే పని అంటే మీరే ఎట్లా అంటే వేరే మీ పైన చెప్తాం సార్.
అంటే వాళ్ళు ఏం ఏం ఇబ్బంది పెడుతున్నారు నీకు ఇక్కడ?
ఏం ఇబ్బంది ఏం లేదు సార్. రెండు ఏం లేదు. ట్రాఫిక్ అంటే ఏమంటే ఎవరన్నా ఇద్దరు ముగ్గురు వస్తే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఒక్కరు దగ్గర కొద్ది పది అది కూడా గంటలు పెట్టలేము సార్. ఒక పది పదహైదు నిమిషాలు అంటే రెండు మూడు నిమిషాలు ఎక్కువ పెట్టలేము సార్. మాకు కూడా మేము కూడా కడుపుకి అన్నం తింటాం సార్. వేరే వాళ్ళు రెండు గంటలు పెట్టలేము. మేము ఎందుకంటే మా బైక్ నేను పొద్దున్న సాయంత్రం ఇక్కడే లేకుంటే రెండు నిమిషాలు మూడు నిమిషాలు పది నిమిషాలు అంటే చాలా ఎక్కువ అయిపోయా. దాన్ని విడిచిపెట్టాలి.
बोलिए भाई बात करते हैं
పది రోజులు పదహైదు రోజులు కాదు, మూడు ఆరు నెలలు లేకుంటే మళ్ళీ కాలువలు తీయండి, షెడ్లు తీయండి.
नहीं हिंदी बात करके आदमी
మేము ఏం బందోబస్తు అంటే వాళ్ళ ఇంట్లో మాత్రమే పెట్టించుకోలేము. ఎందుకంటే యాభై షెడ్ చూడండి, మీరే చూడండి, పైన వీడియో తీయండి మీరు కావాలంటే.
రేపు తడకలు
అది ఏం ఏమన్నా ఇనుపుతుందా?
తడకలు
అవునా? దానికి ఏం లేదు, రేకులు లేదు, రేకులు కాదు, అది రేకులు కూడా కాదు.
తడకలు తడకలు
ఏమి
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి
సార్, మేము ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాము.
కనీసం ఇరవై
ఇలా ఈయన పదహారు ఏళ్ళు ఫీల్డ్ సర్వీస్.
మరి ఇంతకు ముందు ఈ సమస్య వాళ్ళకి ఎందుకు లేదు, ఇప్పుడే ఎందుకు ఉంది?
కావాలని చేస్తున్నారు కుట్ర.
మాకు కూడా మంచి బాగా పడితే వేరే వాళ్ళు చూసే చూసే కాదు, అంతే ఏం లేదు సార్. దానికి తక్కువ ఏం లేదు, అంతే. ఇంకా ఇప్పుడు మీరు ఏమన్నా మీరు ఏదైనా మాకు బాగా జరుపుకుంటే మా షాపులో మా ఏరియాలో మీరు బాగుపడుతున్నారు, అంతే సమస్య. నా పేరు మొహమ్మద్ ఆసిఫ్.
ఏం పని చేస్తారు?
నేను కూడా సైకిల్ మెకానిక్. ఇక్కడ మన షాప్ కూడా.
మాట్లాడు.